Audio Jungle.
Mahabubnagar జిల్లా జడ్చర్ల జడ్చర్ల పట్టణంలోని కొత్త బస్టాండ్లో హైదరాబాద్ నుంచి కడప వెళ్తున్న ఆర్టీసీ బస్సులో దామోదరం అనే ప్రయాణికుడి బ్యాగులో నుంచి దాదాపు ముప్పై ఆరు లక్షల నగదు ఎత్తుకెళ్లిన దొంగలు. జడ్చర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు. సిఐ ఆదిరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన ప్రైవేట్ ఉద్యోగి దామోదరం అనే వ్యక్తి తన కుటుంబ అవసరాల కోసం ముప్పై ఆరు లక్షలను హైదరాబాద్ నుంచి కర్నూలుకి తీసుకుని వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు బ్యాగులో నుంచి డబ్బులను అపహరించి వాటర్ బాటిల్స్ని పెట్టారని తెలిపారు. టిఫిన్ల కోసం జడ్చర్ల బస్టాండ్కి వచ్చిన బస్సు తినడానికి కిందికి దిగిన ప్రయాణికుడు తిరిగి వచ్చేసరికి బ్యాగు నుంచి అందులో డబ్బులు లేవని కంగుతిన్న దామోదరమని పోలీసులు తెలిపారు.
జేబీఎస్ నుంచి కడప వెళ్తున్న బస్సులో దామోదర్ అనే అతను ప్రయాణం చేస్తూ తన థర్టీ సిక్స్ ల్యాక్స్ పోయినాయి అని పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అతను హైదరాబాద్లో డిపార్ట్మెంట్లో పనిచేస్తూ తన సిస్టర్ అయిన కర్నూలులో ఉంటే ఆ సిస్టర్కి క్యాష్ హ్యాండ్ ఓవర్ చేయడానికి విత్డ్రా చేసుకుని తీసుకుని పోతూ ఉన్నాడు. ఎవరో గుర్తు తెలియని దొంగలు ఆయన బ్యాగు పైన వేసిన క్రమంలో ఆ బ్యాగ్ను ఓపెన్ చేసి ఆ బ్యాగ్లోని క్యాష్ వేరే బ్యాగ్లో మార్చుకొని ఆ యొక్క బ్యాగ్లోకి వాటర్ బాటిల్ ఫిల్ చేసినారని, ఈయన ఇక్కడ టిఫిన్ చేయడానికి దిగితే ఆ టిఫిన్ చేసుకునే క్రమంలో బ్యాగ్ ఓపెన్ చేయగా దాంట్లో డబ్బులు కనపడలేదని మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. టౌన్ జడ్చర్ల పట్టణంలో కానీ అదేవిధంగా బస్సులో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి. దాని ద్వారా మేము ఎవరైతే అఫెండర్ ఉన్నారో అతన్ని ఫైండ్ అవుట్ చేయడానికి, అదేవిధంగా విక్టిమ్కి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.